అందరికీ నమస్కారం. నేను మీ Nithya Anveshini. ఈరోజు మనం తెలుసుకోబోతుంది ఒక కథ కాదు, ఒక ధీరోదత్తుడైన యోధుడి ప్రయాణాన్ని. నేటి తరానికి తెలియకుండా పోయిన ఒక వీరుని కథలోని ధైర్యం, సంఘర్షణ, సాహసం, అతని రణతంత్ర నీతిని, మరాఠాల గౌరవాన్ని మరియు కీర్తిని పెంపొందించి రూపుదాల్చిన విధానం. ఇతని పరాక్రమం అటక్ నుండి కటక్ వరకు స్వరాజ్య కాషాయ విస్తరణలో భాగంగా యుద్ధ కౌశలం. మరాఠాలు అతన్ని ఒక యోధుడిగా తన ముఖ వర్చస్సు కంటే రాజ్యానికి అవసరమైన సమయంలో అపార ధైర్యం, వ్యక్తిత్వం మరియు నిబద్ధతతో అఖండ భారతావనిని మొఘలుల కబంధ హస్తాల నుండి విముక్తికై తన ధర్మం కోసం తన రాజ్యాన్ని రక్షించదలిచాడు. అతడే హిందుత్వ స్వరాజ్ లేదా హిందూ పాద్షాహి మరాఠీల సామ్రాజ్యంలో మొదటి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క రెండవ ఛత్రపతి అయిన శంభాజీ రాజే భోస్లే. ఇతనినే స్వరాజ్య రక్షక్గా, శక్తిమాన్ శంభూజీగా, చవ అంటే సింహం యొక్క బిడ్డగా, తరువాతి కాలంలో ధర్మవీర్గా పిలిచేవారు. శంభాజీ మహారాజ్ యొక్క జీవితం యుద్ధం మరియు రణనీతి యొక్క కథే కాదు, ఇతని అపారమైన శౌర్యం మరియు త్యాగం యొక్క కథ. ఇదే వీరగాథని వివరించే ఒక కవి ఇలా అన్నాడు. దేశ ధర్మ పర్ మిట్నే వాలా షేర్ శివా కా చావా, మహాపరాక్రమి పరం ప్రతాపి ఏక్ హీ శంభు రాజే థా. దేశం కోసం, ధర్మం కోసం మరణించేవాడు, సింహం లాంటి శివాజీ అతని కొడుకు, మహాపరాక్రమమైన ప్రతాపవంతుడు ఒక్కడే, అతడే శంభు మహారాజ్. ఛత్రపతి శంభాజీ రాజే భోస్లే. స్వరాజ్య సంరక్షణకై పాటుపడ్డ తండ్రి ఛత్రపతి శివాజీ అడుగుజాడల్ని, ఆకాంక్షని తన భుజస్కంధాలపై వేసుకున్న ఛత్రపతి శంభాజీ జీవితాన్ని తెలుసుకుందాం. దక్కన్ ప్రాంతంలో బలీయమైన బీజాపూర్ మరియు గోల్కొండ లాంటి శక్తివంతమైన రాజ్యాలను కూలదోయడంలో, హిందూ సామ్రాజ్యాన్ని రక్షించడంలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. తన ధర్మాన్ని రక్షించడంలో తన ప్రాణాన్ని తృణప్రాయంగా భవానీమాత పాదాల వద్ద అంకితం చేశాడు. ఇతను 120కి పైగా యుద్ధాలను జయించాడు. కొన్ని ముఖ్య ఘట్టాలను తెలుసుకుందాం. గమనిక: ఈ వీడియోలో ఛత్రపతి శంభాజీ మహారాజ్ని శంభాజీగా లేదా చావాగా సంబోధించడం జరిగింది.
1640లో రాజమాత జిజియాబాయి శివాజీకి మరియు సాయిబాయికి పూణేలోని లాల్ మహల్లో వివాహం జరిపించారు. మే 14, 1657 మహారాష్ట్రలోని పూణేకి దగ్గరలో పురందర్ కోటలో శివాజీకి మరియు సాయిబాయికి శంభాజీ జన్మించారు. 2 సంవత్సరాల వయసులో తన తల్లిని కోల్పోయాడు. అప్పటి నుంచి తన ఆలనా పాలన రాజమాత జిజియాబాయి నేతృత్వంలో అస్త్ర శస్త్ర విద్యలను నేర్పించి తండ్రికి తగ్గ తనయుడిగా తీర్చిదిద్దింది. 1665వ సంవత్సరంలో సూరత్ పై మరాఠాల దాడికి ప్రతిఘటనగా ఔరంగజేబ్ ముఘల్ సామ్రాజ్యంపై దాడిగా భావించి రాజా జైసింగ్ ఆధ్వర్యంలో పురందర్ ఖిల్లాపై దాడి చేయించెను. పురందర్ ఖిల్లా సేనాని అయిన మురార్బాజీ ఒంటరిగా ఎదుర్కొని మరణించారు. పురందర్ సంధి ప్రకారం శివాజీ తన 23 కోటలను మరియు 8 సంవత్సరాల వయసు గల శంభాజీని రాజా జైసింగ్ ఆధీనంలో ఉంచవలసి వచ్చింది. 1666వ సంవత్సరం రాజా జైసింగ్ శివాజీ మరియు శంభాజీని ఔరంగజేబ్ ఆగ్రా దర్బారులో హాజరుపరిచారు. కానీ ఔరంగజేబ్ వారిని అవమానించి గృహ నిర్బంధంలో ఉంచారు. ఒక షరతు పైన రోజు దానం చేయటానికి పండ్లు ఫలాలు కావాలని అడిగారు. సరే అని అనుమతించారు. కొన్ని నెలలకే ఆ భాండాగారాలలో శివాజీ వేరుగా తప్పించుకొని పూణేకి చేరుకున్నారు. కానీ శంభాజీ మరో భాండాగారంలో రాయగఢ్ కోటకు చేరుకున్నారు. 9 సంవత్సరాల వయసులో శంభాజీ అత్యంత కష్టకాలంలో చతురతతో తన తండ్రి శివాజీ ఔరంగజేబ్ ని ఎలా ఏమార్చారో ఆ వయసులో తాను మెలకువలను అలవర్చుకున్నాడు. చిన్నవాడు అవటం వల్ల ఆగ్రా కోటలో రాజా జైసింగ్ తో తిరుగుతూ తండ్రి చెప్పిన విధముగా తప్పించుకున్నారు. 1672వ సంవత్సరంలో ఫ్రెంచి యాత్రికుడు అబే కారే గుజరాత్ ప్రయాణం చేస్తున్నాడు. ఆ సమయంలో 15 సంవత్సరాల వయసు ఉన్న శంభాజీ 10,000 మంది సైన్యంతో విక్రమ్గఢ్ తదితర కోటలను జయించారు. ఆ తరువాత 2 సంవత్సరాలకి ఔరంగజేబ్ మొఘల్ సేనానులైన దావూద్ ఖాన్, మొహబ్బత్ ఖాన్లను ఓడించారని తన పుస్తకంలో పొందుపరిచారు. 1674వ సంవత్సరం జూన్ 6వ తేదీన శివాజీ మహారాజ్ ఛత్రపతిగా పండిత్ గంగాభట్ హిందూ సాంప్రదాయాల ప్రకారం రాజ్యాభిషేకం జరిగింది. 17 సంవత్సరాల శంభాజీని అధికారికంగా యువరాజుగా ప్రకటించారు. పిన్న వయస్సులోనే శివాజీ పట్టాభిషేక కార్యక్రమాలను తానే స్వయంగా నిర్వహించారు. కోటలోని విదేశీ వ్యవహారాలను సమర్థంగా వ్యవహరించేవారు. కానీ రాజ్యాభిషేకమైన 11వ రోజున రాజమాత జిజియాబాయి అనారోగ్యం వలన మృతి చెందారు.
1680వ సంవత్సరంలో రాజ్యాభిషేకం చేసిన గగాభట్ సంభాజీపై సమయానయ అనే పుస్తకం రాశారు. అందులో సంభాజీ సంస్కృత పాండిత్యం, పరాక్రమం గురించి వివరిస్తూ 14 సంవత్సరాల వయసులోనే సంస్కృతంలో బుద్ధభూషణ్ అనే గ్రంథాన్ని, తన 17వ ఏట అనగా 3 సంవత్సరాలలోనే తండ్రితో యుద్ధ కౌశల్యమే కాక సంస్కృతంతో పాటు వివిధ భాషలను నేర్చుకొని గ్రంథాలు రచించారని గగాభట్ తన గ్రంథంలో వివరించారు. రాజ్య విస్తరణకి, వ్యాపార అభివృద్ధికి, రాజ్యం కోసం వివిధ భాషలు అయిన తన మాతృభాష కాక హిందీ, ఇంగ్లీష్, ఫ్రెంచ్ అని ఇలా 13 భాషలలో నైపుణ్యం సంపాదించారు. 1680వ సంవత్సరం ఏప్రిల్ 3వ తేదీన ఛత్రపతి శివాజీ మొఘలులతో నిర్విరామ యుద్ధాల వలన తన 50వ ఏట అనారోగ్యంతో రాయగఢ్ కోటలో మరణించారు. ఛత్రపతి శివాజీ చనిపోయే సమయానికి పేష్వాగా మోరోపంత్ ములార్, అన్నాజీ పంత్ చోలోల్లో, హంబీరావ్ మోహితే కరాడ్లో ఉన్నారు. సంభాజీ పన్హాలా కోటలో వారి వారి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆ సమయంలో రాయగఢ్లో సౌర్యాబాయి తన కుమారుడు రాజారాం, సగుణాబాయితో పాటు రఘుజీ, సోమనాథ్, ప్రహ్లాద్ మీరాజీ, రామచంద్ర పంత్ తదితరులు సంభాజీని కాకుండా సోరాబాయి కుమారుడు అయిన రాజారాంని ఛత్రపతిగా చేయాలని నిర్ణయించుకొని గొప్ప చక్రవర్తి అయిన శివాజీ అంత్య సంస్కారాలు, దశ సంస్కారాలు సామాన్యంగా జరగకూడదని రాజారాంని రాజుగా చేసి అతని చేత దహన సంస్కారాలు చేయించారు. కానీ ఛత్రపతి తరువాత ఆ అధికార నిర్ణయాలు చేయాలంటే పేష్వాలకే ఉంది. ఇది జరిగిన కొన్ని రోజులకు విషయం తెలిసి సంభాజీ తదితర పేష్వాలు రాయగఢ్ చేరుకొని హంబీరావ్ మోహితే, శివాజీ మహారాజ్ రెండవ భార్య అయిన శౌర్యాబాయికి అన్న, సంభాజీనే అర్హుడని ఛత్రపతిగా పేర్కొన్నారు. సంభాజీ తండ్రి మరణించిన దుఃఖంలో కూడా అంతర్ మరియు బాహ్య శత్రువులను, తన తండ్రి కన్న కలను హిందూ సామ్రాజ్యాన్ని నెరవేర్చడానికి సామ దాన భేద దండోపాయాలు ప్రయోగించి మరీ 10 నెలల వ్యవధిలోనే అంటే 1681 జనవరి 16వ తేదీన అఖండ మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించడానికి రెండవ ఛత్రపతిగా పట్టాభిషిక్తుడు అయ్యాడు. తన సర్వ సైన్యాధ్యక్షుడిగా హంబీరావ్ మోహితేని నియమించారు. కానీ మొఘల్ రాజ్యాధినేత అయిన ఔరంగజేబ్ శివాజీ మరణ వార్త విని ఎలాగైనా మరాఠా సామ్రాజ్యాన్ని దక్కించుకోవాలని, మరాఠాలను పూర్తిగా నాశనం చేసి డక్కన్ స్వాధీనం చేసుకొని అఖండ భారతదేశాన్ని మొఘల్ సామ్రాజ్యంగా చేయాలని అప్పటి వరకు సింహాసనం అధిష్ఠించనని పేర్కొన్నాడు. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే మరాఠాల రెండవ ఛత్రపతిగా సింహబలుడు అయిన సంభాజీ మొఘల్ సామ్రాజ్య వినాశనానికే కంకణం కట్టాడు.